కాదు సుబ్బులు, ఇది విఎస్సి ఉండు.
ఉమ్,
హాయ్ విఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సుబ్బులు వాళ్ళది గృహప్రవేశం అన్నమాట.
ఉమ్,
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకం కదా. మాకు గృహప్రవేశం అప్పుడు వేరే చెప్పారు, మీ గృహప్రవేశం అప్పుడు పంతులు ఏం చెప్పారు, ఏమేమి తెచ్చుకోమని?
అవును మేడం. ఉమ్, ఏ- ఎండు మిరగాయలు, ఉప్పు, చింతొక్కు, ఆముదము, చింతపండు, వడ్లు అవన్నీ చెప్పాడు మేడం.
ఎండు మిరపకాయలు, ఆ, ఆ, ఆముదం, ఆ, చింతపండు, ఆ, మాకు ఈ ఆముదం చెప్పలేదు మాకు.
ఆముదం తీసుకోమన్నాడు.
అదే వడ్లు అవి ఏం చెప్పలేదు మరి. ఎందుకు అంటే ఒక్కొక్క నవధాన్యాలు చెప్పారు. నవధాన్యాలు చెప్పారా, వడ్లు చెప్పారా?
వడ్లు చెప్పాడు, నవధాన్యాలు కూడా వేసుకోమన్నాడు.
ఆ,
వాటల్లో వడ్లు గుర్తు తెచ్చి ఇంట్లో అంతా చల్లుకోండి అని చెప్పాడు.
ఆ, అదే అదే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకం ఉంటుంది.
ఉమ్. ఒక్కొక్క రకం, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పద్ధతి.
ఇప్పుడు మీది ఏ జిల్లా అవుతుంది? ఓ ప్రకాశం జిల్లానేనా?
ఒంగోలు జిల్లేనమ్మది.
మరి మా ఒంగోలులోనే మరి ఇక్కడ వేరు చెప్పాడు, ఊర్లో వేరు చెప్పారు చూడు.
ఏరు చెబుతుండారు మరి.
కదా ఇక్కడే కదా చేసింది మేము కూడా. ఇక్కడ వేరు అక్కడ వేరు.
అక్కడ వేరు. ఉమ్, అది మేడం.
ఇదిగో రేపు శుక్రవారం పాలు పొంగిస్తున్నారు సుబ్బులు వాళ్ళు.
ఆ, శుక్రవారం నైట్కు పదకొండు గంటల పది నిమిషాలకు ఎంతకో ఆ, అట్ట చెప్పారు.
రాత్రికా? ఓకే ఓకే. సరే, క్షేమంగా వెళ్ళి లాభంగా రా, చక్కగా పూజ చేసుకొని.
నువ్వు దీవించినానికే చక్కగానే చల్లంగానే వస్తాము.
ఓకే, తొందరగా.
ఉమ్.
సరే సరే, ఇది ఇది చేద్దాం.
సరే మేడం.